అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా అమ్మ, ఈరోజు ఒక అరవై
Naimunisa, Akbari Begum, ward number చార్ అక్బరీ బేగం.
ధర్మారం వాళ్ళు రాండి అమ్మ, ధర్మారం.
లకు, మా లబ్ధిదారులకు, మా అమ్మలందరికీ, మా బాపులకు అందరికీ పేరు పేరు నమస్కారం అమ్మ అందరికి కూడా. నేను తొందరగా వచ్చినా మీరందరు లేట్ వచ్చారు కాబట్టి లేట్ అయింది. నేనే తొందరగా వచ్చి కూర్చున్నా మీ అందరి కోసం. రెండు మూడు ప్రశ్నలు. ఇక్కడ పెద్ద మనుషులు ఉన్నారు వెనకాల, ముందల మహిళలు ఉన్నారు. మనకు నేను డాక్టర్ కదా కొన్ని ప్రశ్నలు అడుగుతా. డాక్టర్ ఎప్పుడు ఇప్పుడు వీళ్ళేమో రాజకీయ నాయకులు ఎప్పటి నుంచో అలానే వాళ్ళే మాట్లాడింది. నేను డాక్టర్ కాబట్టి నేను రెండు మూడు ప్రశ్నలు అడుగుతా. పెద్ద మనుషులు చెప్పాలి, వెనకాల కూర్చున్న పెద్ద మనుషులు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు అంటే కేసీఆర్ గారు రాకముందు కరెంట్ ఎన్ని గంటలు ఉంటుండే మన ఊర్లలో? ఏడు గంటలు కరెంట్ ఉంటుండే మనకు, అవునా? కేసీఆర్ గారు వచ్చినాక ఎన్ని గంటలు కరెంట్ వచ్చింది? ఇరవై నాలుగు గంటలు కరెంట్ వచ్చింది. రెండో ప్రశ్న, బీడీ కార్మికులు ఉన్నారా ఇక్కడ? ఉన్నారు కదా. కేసీఆర్ గారు రాకముందు బీడీ కార్మికులకు ఎంత పెన్షన్ వస్తుండే? केसीआर से पहले अम्मा, केसीआर साहब से पहले कितने आता था पेंशन? बीड़ी लोग को नहीं आता था, दो सौ भी नहीं आता था, सुनना सुनना। సిర్ఫ్ కేసీఆర్ సాబ్ ఆనే సే పహలే వెయ్యి రూపాయలు, తర్వాత రెండు వేల రూపాయలు అయింది, రైట్? అది అయిపోయింది. మన మంచినీళ్ళ ట్యాప్ ఎవరు ఇచ్చినమ్మా మనకు? కేసీఆర్ సార్ ఇచ్చిండు. మనకు కళ్యాణ లక్ష్మి ఎవరు ఇచ్చిందమ్మా? కేసీఆర్ సార్ రాకముందు రూపాయి అని వచ్చిందమ్మా మనకు? ఎవరు ఇయ్యలే. కేసీఆర్ కిట్టు కేసీఆర్. మరి కేసీఆర్ సార్ ఇప్పుడు దిగిపోయినాక మళ్ళీ కేసీఆర్ కిట్ వస్తున్నదా? బంద్ అయిపోయింది. మళ్ళీ కరెంటు పోతున్నది, మళ్ళీ మంచినీళ్ళు అవుతున్నాయి. ఎందుకు చెప్తా ఉన్నానంటమ్మా, మనను ఇప్పుడు కేసీఆర్ డెబ్బై ఎనిమిది మొన్ననే స్వాతంత్ర దినోత్సవం చేసుకున్నాం కదా, ఆగస్టు పంద్రా తారీఖు. మనకు స్వాతంత్రం వచ్చి ఇప్పటికీ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది. అంటే కేసీఆర్ కంటే ముందు అరవై ఐదు ఏళ్ళు కూడా ఎవరు పరిపాలించిండ్రు? ఇదే కాంగ్రెస్ వాళ్ళు. మన తాగనీకి నీళ్ళు ఇయ్యలే, ఉండనీకి కరెంట్ ఇయ్యలే, మన బిడ్డలకు కళ్యాణ లక్ష్మిలు ఇయ్యలే, మా పెద్ద మనుషులకు పెన్షన్లు ఇయ్యలే, మా బీడీ అక్కాశలకు పెన్షన్లు ఇయ్యలే, ఏమి చేయలే. కానీ పదేళ్ళల్లో కేసీఆర్ అన్ని ఇచ్చిండమ్మా. ఇచ్చినాక ఏమైంది, వీళ్ళు మేము వందిస్తాము, కేసీఆర్ వందిస్తామే వెయ్యిస్తామని చెప్పి వచ్చిండ్రు. ఒక విషయం అడుగుతా ఇక్కడ వాళ్ళందరినీ, ఒక రూపాయి అయినా పెరిగిందమ్మా మనకి దేంట్లో ఇప్పటివరకు?
గత కొన్ని నెలల నుంచి మీరు నమ్మరు, ఇది ఎంత పెద్ద ముచ్చట మీరు వినాలి. ప్రజలు ఎవరు ఇక్కడ ఖర్చు పెడతలేరు ఇప్పుడు. ఎందుకు తెలుసా? ఈ ప్రభుత్వం మీద నమ్మకం పోయింది. దుకాన్లు బంద్ అవుతున్నాయి. ఏది మెయిన్ రోడ్ మీద కూడా దుకాన్లు బంద్ అయినాయి ఇప్పుడు. ఎందుకంటే వ్యాపారం నడుస్తలేదు. ఎందుకు వ్యాపారం నడుస్తుంది అంటే అంటే నేను చెప్పేది కొద్దిగా మీరు అర్థం చేసుకోవాలి. మొత్తం దేశంలోనే కేవలం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే వ్యాపారం నడుస్తలేదు, ప్రజలు ఖర్చు పెడతలేరు. ఎందుకు ప్రజలు ఖర్చు పెడతలేరు అంటే భయపడుతున్న ప్రజలు. అరే మనం ఖర్చు పెడితే రేపు పొద్దున మన ఇంట్లో ఏమి ఉండదేమో, ఈ ప్రభుత్వం నుంచి ఏం వస్తలేవు మనకు అన్న భావన ప్రజలు వచ్చిండ్రు. ఆ పరిస్థితి ఏర్పడింది వాళ్ళు. మీ అందరినీ దయచేసి కోరేది ఒకటే, మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యే అయినమ్మా. నేను ఎప్పుడు చెప్తా, అందరికి చెప్తా నేను. వేరే వాళ్ళు చేయబట్టి రాష్ట్రానికి ఇప్పుడు కష్టం వచ్చింది, మనం కాదు. మన కొరట్లోళ్ళు మంచోళ్ళు, మన కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలు మంచోళ్ళు, చాలా తెలివైన వాళ్ళు. నేను ఎప్పుడు చెప్తా, హైదరాబాద్లో ఉదాహరణకి హైదరాబాద్లో మొత్తం సీట్లు మన పార్టీ గెలిచింది, బీఆర్ఎస్ కేసీఆర్ పార్టీ గెలిచింది హైదరాబాద్లో. హైదరాబాద్లో ఎప్పుడు అంటారు, అరే మీ ఊరు చేయబట్టే ఇవాళ మా అందరి కష్టకాలం వచ్చింది, కాంగ్రెస్ వచ్చిన నుంచి అంత హైదరాబాద్ కూడా నాశనం అయిపోయింది వీళ్ళు వచ్చినాక. ఒట్టి మనమే కాదు అందరు నాశనం అయ్యారు వీళ్ళు వచ్చినాక అని చెప్తే నేను చెప్తా, మా కొరట్లోళ్ళు మాత్రం నన్నే గెలిపించినంటే కేసీఆర్నే గెలిపించినరయ్యా, ఏమున్నా కూడా మమ్మల్ని గెలిపించారని చెప్తా. అదేవిధంగా కానీ ఒక్కటి బాధమ్మ, ఎంపీ ఎలక్షన్లో కూడా నేను అందరి దగ్గర మైక్ పట్టుకొని తిరిగిన. ఎంపీ ఎలక్షన్ వచ్చిన తర్వాత సంవత్సరం మొన్న ఒక సంవత్సరం అయింది, అమ్మ మీకు దండం పెడతా, ఎంపీ కూడా మన పార్టీ వాళ్ళు ఉంటే మంచిగా ఉంటుంది ఢిల్లీలో అంటే సరే ఇక మనం ఏదో ఆలోచించినాం, ఆడ వేరే పార్టీ వాళ్ళు గెలిచింది. ఇప్పుడు ఏం కష్టం వచ్చింది చెప్తాం మీ అందరికీ. ఇక్కడ ఈయన రూపాయి ఇయ్యడు, రాష్ట్రం అధోగతి పాలు చేసిండి, నా రాష్ట్రాన్ని దిగజార్చిండి ముఖ్యమంత్రి, అయిపోయింది. పోనీ కేంద్రం నుంచి ఏమైనా వస్తుందా మరి, మనం ఎంపీలను గెలిపించి కేంద్రం పంపించినామంటే అక్కడి నుంచి కూడా రూపాయి వస్తలేదు. మీకు ఎందుకు చెప్తున్నా అంటే మన పక్క రాష్ట్రం తెలుసు కదా, ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్. అక్కడ ఏమైంది, ఆడ తెలుగుదేశం పార్టీ గెలిపించారు ఎంపీలు బాగా. అక్కడ లోకల్ పార్టీ మన లెక్కనే వాళ్ళు కూడా లోకల్ పార్టీ. అక్కడ వాళ్ళు పోయి ఢిల్లీలో కూర్చొని వాళ్ళ లక్షల కోట్లు తెచ్చుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్. ఎన్ని లక్షల కోట్లు మీరు చూడండి, రోజు పేపర్లో రోజు ఆంధ్ర రాష్ట్రంకి కొత్త పైసలు వస్తున్నాయి. అంటే ఉదాహరణకి వాళ్ళు చెప్తా మీకు, మా రైతులు ఉన్నారు కదా, ఇవాళ మనకి యూరియా లేదు. కేసీఆర్ గారు ఉన్న పదేళ్లలో ఏ ఒక్క రోజు యూరియా కష్టం రాలేదు. ఇవాళ అదే యూరియా ప్రజలు లైన్లో నిలుస్తుంటున్నారు.